ఈరోజు చావు నాట్లో తలబెట్టి తెలంగాణ వచ్చుడో KCR సచ్చుడో అనే నినాదంతోని మరి KCR గారు ఆనాడు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది ఈ రోజున మరి సిద్దిపేటలో ఆమరణ దీక్షకు పోతున్న తరుణంలో మరి ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం KCR ను అక్రమంగా అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో వేసి అక్కడి నుంచి మరి ఆమర దీక్ష నేను విరమించను తెలంగాణ ప్రకటించేదాకా అని చెప్పి దీక్ష కొనుక్కున్నటువంటి KCR గారి దీక్ష పుట్టినరోజు. మరి ఈ సందర్భంగా ఆనాడు తెలంగాణ రాష్ట్రం సబ్బండ వర్గాలు ప్రత్యేక రాష్ట్రం కావాలి, మాకు నీళ్లు నిధులు నియామకాలు అన్యాయం అవుతుంది, రైతులు కరెంటు లేక నీళ్లు లేక ఆత్మహత్యలు చేసుకున్న తెలంగాణను చూసి KCR గారిగా ఇక నేను చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో మరి ఈ దీక్ష చేసిన రోజు. ఈ సందర్భంగా ఆనాడు సమాఖ్య రాష్ట్రంలో అనేక కుట్రలు ఈ ఢిల్లీ గులాంలు మరి సమాఖ్య వాదులు అంతా కూడా తెలంగాణ రావద్దని అనేక కుట్రలు చేసి KCR ఉద్యమాన్ని అణచివేయాలని ప్రయత్నం చేసినారు. కానీ తెలంగాణను జాగృతం చేసి ఆనాడు పదకొండు రోజులు ఆమరదీక్ష చేసి మరి తెలంగాణ ప్రకటన ఆనాడు కేంద్ర మంత్రి చిదంబరం గారు రాత్రికి రాత్రి తెలంగాణ ప్రకటించిన సందర్భంలో మరలా గంటల వ్యవధిలోనే తెలంగాణ ప్రకటనను వెనక్కి తీసుకుంటామని చెప్పి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ దీక్షకు ఒక చరిత్రాత్మక ఘట్టం ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రజల్ని ఐక్యం చేసి రెండు వేల ఒకటిలో పార్టీని పెట్టిన సందర్భంలో ఆనాటి ఉద్యమాలు సాగుతున్న సందర్భంలో మరి తెలంగాణను ఇయ్యకుండా పన్నెండు వందల మంది విద్యార్థులు అమరులు కావడానికి కారణమైంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి KCR గారు చనిపోవడానికి కూడా తెలంగాణ రాష్ట్రం కోసం నా చావైనా దీనికి సిద్ధమని చెప్పి ఆనాడు KCR గారు దీక్ష పొందిన రోజు. కాబట్టి ఈ సందర్భంగా మరి వేములవాడ పట్టణంలో తెలంగాణ చౌక్లో తెలంగాణ తల్లికి పూలమాల వేసి మరి అమరుల స్తూపానికి పూలు వేసి నివాళులు అర్పించబోతున్నాం. ఈ సందర్భంగా మరి తెలంగాణ వాదులంతా గ్రహించి తెలంగాణ మీద ప్రేమ ఉన్నది ఏ పార్టీకో ఒక్కసారి ఆలోచన చేసి రానున్న రోజుల్లో కూడా తెలంగాణ వాదాన్ని మరి ప్రపంచవ్యాప్తంగా చాటడానికి మీరంతా కూడా బలపరచాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.